మనందరికీ తెలిసిన గొప్ప శాస్త్రవేత్త నికోలా టెస్లా. ఆయన పేరుతో ఒక సీక్రెట్ కోడ్ ముడిపడి ఉందన్న విషయం తెలుసా? కొంతమంది ఏకంగా దీన్ని యూనివర్స్ రహస్యాలని ఓపెన్ చేసే తాళం చెవి అని కూడా అంటారు. మరి అసలు దీని వెనక ఉన్న నిజమేంటి? రండి, ఈ రోజు దాని గురించే తెలుసు. టెస్లా గారు నిజంగా ఈ మాట అన్నారో లేదో దానికి ఖచ్చితమైన ఆధారం లేదు. కాని ఈ ఒక్క వాక్యం మాత్రం ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంచలనమే సృష్టించింది. అసలు ఏముంది ఈ మూడు ఆరు తొమ్మిది నంబర్లలో అంత స్పెషల్? సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ కథలో నిజమెంత, కల్పన ఎంత, అసలు ఈ పద్ధతి వెనుక ఉన్న అసలు మెకానిజమేంటి? వాటన్నింటినీ ఇప్పుడు విడదీసి చూద్దాం. అయితే ముందుగా అసలు ఈ కథ ఎక్కడ మొదలైందో అర్థం చేసుకుందాం. చాలా నంబర్లుండగా కేవలం ఈ మూడు ఆరు తొమ్మిదిలకే ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది? టెస్లా గారికి కొన్ని వింత అలవాట్లు ఉన్నాయనే కథలు కూడా ఈ నమ్మకాన్ని ఇంకా పెంచాయి. ఆయన చేసే ప్రతి పనిలోనూ ఏదో ఒక రూపంలో ఈ మూడు ఆరు తొమ్మిది నంబర్లు ఉండేవని చెబుతుంటారు. ఈ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్లేం చెప్తారంటే, ఈ నంబర్లకు యూనివర్సల్ మ్యాథ్స్లో, అంటే విశ్వగణితంలో ఒక ప్రత్యేక స్థానముందని అంటారు. దీనికి రుజువుగా ప్రకృతిలో, జామెట్రీలో కనిపించి కొన్ని ఇంట్రెస్టింగ్ ప్యాటర్న్స్ను చూపిస్తారు. ఉదాహరణకు ఒక సర్కిల్ని చూడండి. దాన్ని ఎన్ని భాగాలుగా విభజించినా సరే ఆ యాంగిల్స్లోని అంకెలను కలిపితే వచ్చే మొత్తం ఎప్పుడూ నైన్ అవుతుంది. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ?
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. నికోలా టెస్లా ఈ పద్ధతిని కనిపెట్టారని చెప్పడానికి ఎలాంటి ప్రత్యక్ష ఆధారం లేదు. కానీ ఈ కథ నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడితే, దీని వెనక ఉన్న ప్రిన్సిపల్ మాత్రం మన బ్రెయిన్ మీద చాలా రియల్గా పనిచేస్తోంది.
సరే, మరి ఆ పద్ధతి ఏంటి? అదెలా పనిచేస్తుంది? దాన్లో ఉన్న సింపుల్ ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొత్తం టెక్నిక్ అంతా ఈ సింపుల్ డైలీ రొటీన్ మీదే ఆధారపడి ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే, మనం ఏది సాధించాలనుకుంటున్నామో ఆ కోరికను మనస్సులో నిరంతరం బలంగా నాటుకుపోయేలా చేయడమన్నమాట.
పదిహేడు సెకండ్ల రూల్ లాంటి కొన్ని థియరీలు ఏం చెప్తాయంటే, ఒక ఆలోచనను అంతసేపు స్వచ్ఛంగా మనసులో ఉంచగలిగితే చాలు, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాసెస్ మొదలవుతుందని. సో రాయడమనేది మన ఫోకస్ని అలా నిలపడానికి హెల్ప్ చేస్తుంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, కేవలం రాయడం వల్ల మన రియాలిటీ ఎలా మారుతుంది?
ఇక్కడే మనం మిస్టికల్ థియోరీస్ నుంచి బయటకొచ్చి సాలిడ్ బ్రెయిన్ సైన్స్లోకి ఎంటర్ అవుతున్నాం.
మన బ్రెయిన్ స్టెమ్లో ఉండే న్యూరాన్ల నెట్వర్కే ఈ రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్, షార్ట్గా ఆర్ఏఎస్. దీన్ని మన బ్రెయిన్కి ఒక పర్సనల్ గేట్ కీపర్లా అనుకోవచ్చు. అంటే మన చుట్టూ ఉన్న కోట్లాది విషయాల్లో దేనికి అటెన్షన్ ఇవ్వాలి, దేన్ని ఇగ్నోర్ చేయాలి అని నిర్ణయించేది ఇదే.
రాజ్ ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్. అనుకుందాం, మనం ఒక కొత్త రెడ్ షర్ట్ కొనాలని నిర్ణయించుకున్నాం. అంతకుముందు మనకు అవి పెద్దగా కనిపించవు. కానీ ఎప్పుడైతే ఆ నిర్ణయం తీసుకుంటామో మన రాజ్ ఆ రెడ్ షర్ట్స్ కోసం ప్రైమ్ అవుతుంది. అంతే, అప్పట్నుంచి ఎక్కడ చూసినా అవే కనిపిస్తాయి. నిజానికి ఆ షర్ట్స్ ఎప్పుడూ అక్కడే ఉన్నాయి, కానీ మన బ్రెయిన్ వాటిని ఫిల్టర్ చేసేసింది. ఎప్పుడిదాకా? మనం దానికి ఇది ఇంపార్టెంట్ అని చెప్పేదాకా.
ఈ త్రీ సిక్స్ నైన్ పద్ధతి అనేది మన ఆర్ఏఎస్ను ప్రోగ్రామ్ చేయడానికి ఒక టూల్ లాంటిదన్నమాట. మన లక్ష్యాన్ని పదే పదే రాయడం ద్వారా మనం మన బ్రెయిన్ ఫిల్టర్కి ఒక కమాండ్ ఇస్తున్నాం. హే, ఈ గోల్కి సంబంధించిన మనుషులను, ఇన్ఫర్మేషన్ను, అవకాశాలను గమనించు అని. దాంతో అప్పటిదాకా మనం పట్టించుకోనివి కూడా మన కళ్ల ముందు కనిపించడం మొదలవుతాయి.
సో చూశారుగా, దీని వెనుకున్న సైన్స్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కానీ దాన్ని కరెక్ట్గా అప్లై చేయడం అంతకన్నా ముఖ్యం. దానికి రెండు కీలకమైన రూల్సున్నాయి.
ఈ ప్రాసెస్ మనలో ఒక మార్పు తీసుకురావడానికి, అంటే బలంగా నాటుకుపోవడానికి కనీసం ఇన్ని రోజులు పడుతుంది.
మన బ్రెయిన్లో ఒక కొత్త రియాలిటీ సాధ్యమే అని నమ్మేలా కొత్త న్యూరల్ పాత్వేస్ ఏర్పడటానికి కనీసం ముప్పై రోజుల ప్రాక్టీస్ అవసరం. ఇది కూడా జిమ్కి వెళ్లడం లాంటిదే. ఒక్కరోజు వెళ్తే మజిల్స్ రావు కదా. అలాగే మన ఫోకస్ని రీవైర్ చేయటానికి కన్సిస్టెన్సీ చాలా అవసరం.
కానీ చాలామంది చేసే ఒకే ఒక్క కామన్ మిస్టేక్ ఏంటంటే వాళ్ళు రాసే విధానంలోనే ఉంటుంది. ఈ ఒక్క చిన్న డీటెయిల్ మొత్తం రిజల్ట్నే మార్చేయగలదు. చూడండి, నేను సంతోషంగా విజయవంతంగా ఉండాలి అని రాస్తే దాని అర్థమేంటి? నేనిప్పుడు అలా లేను అని మన బ్రెయిన్కి మళ్ళీ మళ్ళీ చెప్పినట్టవుతుంది. అలా కాకుండా నా విజయానికి నేను ఎంతో సంతోషంగా కృతజ్ఞతగా ఉన్నాను అని రాశారనుకోండి, అప్పుడు మన బ్రెయిన్కి ఓకే, ఇది ఆల్రెడీ మన రియాలిటీ అనే సిగ్నల్ వెళ్తుంది. సో అది లేని దానికోసం వెతకడం మానేసి ఉన్నదానికి సాక్ష్యాలు వెతకడం మొదలుపెడుతుంది. అది అసలు సీక్రెట్. సో ఇప్పుడు విశ్వానికి తాళం చెవి అనేది నిజానికి మన మైండ్కే తాళం చెవి అని అర్థమైంది కదా. మరి ఈ తాళంతో ముందుగా ఏ డోర్ని అన్లాక్ చేయబోతున్నారు? గుర్తుంచుకోండి, అసలైన పవర్ ఆ నెంబర్లలో లేదు. ఈ యూనివర్స్లోనే అత్యంత కాంప్లెక్స్ మెషీన్ అయిన మన బ్రెయిన్ని డైరెక్ట్ చేయడానికి ఆ నెంబర్లను మనం ఎలా వాడుకుంటామన్న దానిలోనే ఉంది.